విఘ్న నివారక దైవాలుగా శైవ సంప్రదాయంలో గణపతిని, వైష్ణవ సంప్రదాయంలో విశ్వక్ సేనుడిని ఆరాధిస్తాం కదా. గణపతికి ఆలయాలు ఎన్నో ఉన్నాయి, కానీ విశ్వక్ సేనుడికి ఎందుకు లేవు?
ఎందుకు లేవంటే వైష్ణవ సంప్రదాయంలో విష్ణువే ప్రధాన దైవం. శైవ సంప్రదాయంలో సమస్త ప్రకృతి శివస్వరూపం. దృష్టిని సంకుచితం చేసినటువంటి రూపం వైష్ణవం, దృష్టిని అద్వైతం చేసిన రూపం శైవం లేదా ఆధ్యాత్మికం లేదా అద్వైతం. శివుడికి రూపం లేదు, సమస్త రూపాలను శివుడిలోనే చూచే లక్షణం కనుక ఇక్కడ నద్వైతం రెండు కానిది. వైష్ణవ పరంగా వైష్ణవ పరంగా మనం అర్చన చేసే సమయంలో విశ్వక్సేన ఆరాధన చేస్తూ ఉంటాం. విశ్వక్సేనం చతుర్బాహుం శంఖచక్ర ఇలా చెబుతూ అర్చన చేస్తాం. తర్వాత ఆ విశ్వక్సేనుడు విష్ణువుకు సంబంధించిన ఇతర ఉపచారాలు చేసే సమయంలో దండధరుడై పరిచారకులలో ఒకడిగా వచ్చే పోయే సమస్త భక్తకోటిని, వైకుంఠవాసులను బరాబరులుగా నియంత్రిస్తూ ఉంటాడు. వరుసలలో వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. విష్ణు భక్తులకు సేనాధిపతి అని మనకు కవులు వర్ణించి ఉన్నారు. వైష్ణవ ఆగమ శాస్త్రాలు కూడా ఇవే విషయాలను చెబుతూ ఉంటాయి. కళాపూర్ణోదయ కావ్యంలో వైకుంఠంలో వచ్చిపోయే భక్తులను బరాబరులు తీర్చేటటువంటి బాధ్యత విశ్వక్సేనుల వారిది. అద్భుతమైన వర్ణన. గణపతికి సంబంధించిన రూపాన్ని మనం విశ్లేషణ చేసుకుంటే బుద్ధిని ప్రచోదనం చేసే సమయంలో స్థిరత్వం కావాలి, ఏకాగ్రత కావాలి, కార్యనిర్వహణ శక్తి, దక్షత మనకు రావాలి. గణపతిని పూజించి అనంతరం గణపతికి ఉద్వాసన చెప్పేస్తాం మనం. నైరుతి వైపుగా కదిలించి పెట్టేసి, నీ వలన స్వామి మాకు ఏకాగ్రత కుదిరింది, ఇంకా మీ అవసరం లేదు, మేమే పూజ చేసుకుంటాం శివుడిని. ఇందుకోసమే ప్రతి ఆలయంలో గణపతికి ఆలయం ప్రత్యేకంగా నిర్మితమై ఉండడం, నైరుతి దిగ్భాగంలో గణపతిని అర్చించడం, పంచాయతన రూపంలో కూడా విష్ణువు, శివుడు, పార్వతి, సూర్యుడు ఈ నలుగురితో సమానంగా దైవత్వ భావంతో ఉన్నటువంటి స్వరూపం గణపతి. వైష్ణవ ఆగమ సంప్రదాయంలో విశ్వక్సేనుల వారికి ఈ సమత్వ భావన లేదు. కనుకనే వైష్ణవ ఆలయాలలో విశ్వక్సేనుల వారికి ప్రత్యేకంగా ఆలయాలు పూర్వకాలంలో నిర్మింపబడి ఉండలేదు.
ఈనాటి కాలంలో ధ్వజస్తంభం వద్ద ప్రత్యేకంగా ఒక మంటపం ఏర్పాటు చేస్తున్నారు. ప్రాచీన శిల్పశాస్త్రాలలో కూడా ఉన్నట్లుగా ఆధారాలు చూపి ఆ రూపాలన్నీ కూడా గరుత్మంతుల వారివి కావండి, విశ్వక్సేనుల వారివి అని కూడా పరిచయం చేస్తున్నారు. నవ్య ఆగమ రూపాలలో చిన్న చిన్న ఉప ఆలయాలను విశ్వక్సేనుల వారికి కూడా నిర్మిస్తున్నారు. కానీ అధికం అన్నప్పుడు గణపతి ఆలయాలనే మనం ప్రస్తావించవలసి ఉంటుంది.